నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. మనం కొద్ది రోజులుగా చూస్తున్నాం రాష్ట్రంలో వివిధ సందర్భాలపైన కాంట్రవర్సీ నడుస్తూ వస్తుంది. ఒకవైపు రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి చాలా వరకు రైతులు రోడ్లపైకి వచ్చారు. అదేవిధంగా ప్రతిపక్షాలు, ప్రధానంగా ఉన్న తెలంగాణలో ప్రతిపక్షాలు అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై విమర్శలు చేయడం జరుగుతుంది. మరోవైపు హైడ్రా విషయం కూడా చాలా వరకు తెరపైకి వచ్చింది. దీనిపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీజేపీ సీనియర్ లీడర్ అలాగే సీనియర్ అడ్వకేట్ రామచంద్రరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాయ్, బాగున్నాను.
సార్ ముందుగా బీజేపీ అధ్యక్ష పదవి గురించి చాలా అంటే చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. చాలా వరకు కొందరు పేర్లు తెరపైకి వస్తున్నాయి, దాంట్లో ప్రధానంగా మీ పేరు కూడా వస్తుంది. ఎలా చూడొచ్చు?
అంటే కాంట్రవర్సీ ఏం లేదు దాంట్లో. చాలామంది నాయకులు ఉన్నారు పార్టీలో, పార్టీ యొక్క నేతృత్వం తీసుకున్న పార్టీ, ఆ పేర్లను కూడా పరిశీలనలు ఉన్నాయి. దాంట్లో కాంట్రవర్సీ ఏం లేదు. ఎవరికి ఇస్తే అందరు కలిసి పనిచేయాల్సి ఉంది కదా, అట్లేం లేదు, కాంట్రవర్సీ ఏం లేదు. ఉంటే ఉండొచ్చు, పది మంది పేర్లు పరిశీలన ఉంటాయి, నా పేరు కూడా దాంట్లో ఉండొచ్చు. దాంట్లో ఏమి కాంట్రవర్సీ అనేది ఏం లేదు దాంట్లో.
అంటే మనం గతంలో చూసాం సార్, అసెంబ్లీ ఎలక్షన్ టైంలో బండి సంజయ్ గారిని దించేసి కిషన్ రెడ్డి గారిని ఎక్కేయడం, బీజేపీ గ్రాఫ్ పడిపోవడం, రకరకాల ఈక్వేషన్స్ అన్నీ ఒక దగ్గరకు వచ్చినాయి. బీజేపీకి కొన్ని విమర్శలు ఎదుర్కొన్నది. దీన్ని ఎలా చూడొచ్చు
ఇప్పుడు అవన్నీ దాని తర్వాతనే కదా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఎనిమిది సీట్లు మాకు వచ్చినాయి. అవన్నీ ఏంటంటే రాజకీయ పరిస్థితులు కొన్ని కారణాలు ఉంటాయి. ఏ కారణాల వల్ల అయింది, ఏ కారణం తగ్గినాయి అనేది మనం దాన్ని చెప్పడానికి వీల్లేదు. కాకపోతే ఏంటంటే ఒక పార్టీలో అంతర్గతమైనటువంటి ఒక మార్పులు చేర్పులు మాది మా దానివల్ల ఈ ఎఫెక్ట్ ఇస్తుందా లేదా అనేది అదొక చర్చ విషయం అంతే. కానీ పార్టీ <clears throat> డెఫినెట్గా ఎవరిని కూడా ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఒక పది మంది కలిపి నిర్ణయం తీసుకుంటాం. ఈరోజు బండి సంజయ్ గారు రా ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ, వారు మంత్రి, ఎంపీ. మరి ఎక్కడ కూడా బండి సంజయ్ గారి ఒక నాయకత్వంలో ఎక్కడ కూడా మనం <clears throat> వెనకపోయింది లేదు. ఆయన నాయకత్వం ఎప్పుడు పార్టీకి ఉన్నది, ఈరోజు కూడా ఆయన నాయకత్వం పార్టీకి ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే బయట కథనాలు వింటాం మాత్రమే. ఇది ఒకటైతే, రెండోది <clears throat> మన ఒక పార్టీ సిస్టమ్ ఎట్లుంటాయంటే పార్టీ ప్రెసిడెంట్ మూడేళ్ళు మూడు సంవత్సరాలు మారుతూ ఉంటాయి. కాబట్టి పార్టీలో నాయకత్వం మారినట్టు దానికి ఒక ప్రక్రియ ప్రకారం చేస్తాము. ఆ ప్రక్రియ ప్రకారం మార్ పార్టీ నాయకత్వం మారుతుంది, దానికి అందరం కూడా ఆమోదించే చేస్తాము. కాబట్టి దాంట్లో ఎటువంటి ఒక ఈ యొక్క ప్రభావము ఎన్నికల మీద కానీ కార్యకర్తల మీద లేదు, ఉండదు అని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్? ఎప్పుడైనా అనిపించిందా మనం గతంలో పార్లమెంట్ ఎలక్షన్లో మోడీ వే ఉంది, నేను కూడా పోటీ చేసి ఉంటే, నేను కూడా టికెట్ అడిగి ఉంటే బాగుంటుండే, మల్కాజ్గిరిలో ఈ ప్రస్తుతం ఉన్న ఎనిమిది మెంబర్స్లో నాది కూడా ఒక స్థానం ఉంటుండే అనే ఒక చిన్న థాట్ ఏమైనా వచ్చిందంటారా ఎన్ని రోజులలో?
ఇప్పుడు రాజకీయ ఆంక్ష అనేది ప్రతి రాజకీయ నాయకుడికి ఉంటుంది. నాకు రాజకీయ ఆంక్ష ఉన్నప్పుడు కూడా నా మనసులో మల్కాజ్గిరి వరకు ఎప్పుడు నాకు అది లేదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కూడా వద్దన్నా, నా పార్టీ చేయమని చెప్పింది, ఆదేశించింది, చేశాను. రెండోది, పార్లమెంటు నేను ఎప్పుడు అడగలేదు, గతంలో అడగలేదు, గతంలో పార్టీ ఇచ్చింది. నేను వేసిన బీజం ఇది. మూడున్నర లక్షలు తీసుకొని వచ్చి ఓటు ఆ రోజు ఈ పార్లమెంట్లో బీజేపీ చాలా బలహీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బీజేపీ మూడున్నర లక్షలతో బలోపేతం చేసింది నేను వ్యక్తిగతంగా. నాకు ఆ రోజు మూడున్నర లక్షలు పార్టీ సింబల్ మీద వచ్చినాయి. కాబట్టే నేను టికెట్ అడిగితే నాకు వచ్చేదా కాదా అని ఇప్పుడు అప్పుడు అనుకోలేదు. అసలు ఎవరికి ఇచ్చినా కూడా పని చేయాలి అనేది ఆలోచనతో నాకు ఉండే. ఆ రోజు నేను అడగాలి అనుకోలేదు. ఈ రోజు కూడా దానికి నేను చింత లేదు, నో రిగ్రెట్స్ ఫర్ it. ఎందుకంటే రాజకీయాలు ఎన్నో ఎన్నో మలుపులు ఉంటాయి. ఒక అవకాశంతోనే రాజకీయం కాదు, అనేకమైన అవకాశాలు రేపు రాబోయే రోజులు రావచ్చు. అది నేను అడగను పార్టీకి. ఈరోజు కూడా నేను ఏం అడగలే, పార్టీనే నాకు ఇస్తూ పోయింది. కానీ నేను పార్టీకి ఏమి ఇస్తున్నాను అనే ఆలోచన నాకు ఉంది కాబట్టి ఈరోజు పూర్తి సమయం వదిలిపెట్టి నేను పార్టీకి పనిచేస్తున్నాను.
సార్, ఏదైతే పార్టీ గురించి చెప్తూ వస్తుందో, ఈ పార్టీ అధ్యక్ష పదవి విషయంలో మీ పేరు కూడా చాలా వరకు పరిశీలనలో పరిశీలనలో ఉంది. ఇన్ కేస్ మీ పేరు అనౌన్స్ చేసి రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అని ఒకవేళ అనౌన్స్ చేస్తే మీకు చేస్తా అనే కాన్ఫిడెన్స్ ఉందా, లేకుంటే లేదు నా తర్వాత వచ్చే జనరేషన్కి ఇస్తే బాగుంటుందని ఏమైనా విషయాలు తెరపైకి తెస్తారా?
నేను డెఫినెట్గా నేనే చేస్తాను, నాకు వచ్చినప్పుడు నేనే చేస్తానని నాకు నాకు ఉన్నటువంటి అనుభవం కానీ, నాకు ఉన్నటువంటి ఒక కార్యకర్తలో నాకు అభిమానం కానీ, పార్టీ ఒక సిద్ధాంతం మీద పట్టు కానీ, సమాజంలో నాకు ఉన్నటువంటి ఒక స్థాయి కానీ, ఒక ఎమ్మెల్సీగా నాకు అనుభవం కానీ, ఎలక్షన్లో పోటీ చేసిన అనుభవం కానీ, ఇవన్నీ రాజకీయ నాయకులకు అవసరము. అవన్నీ నాకు ఉన్నాయి కాబట్టి తప్పకుండా నేను దాన్ని తీసుకోపోతాను. డెఫినెట్గా నాకు ఇస్తే అవకాశం ఇస్తే మాత్రం పార్టీని బలోపేతం చేస్తూ వచ్చేటటువంటి ఎన్నికల్లో అధికారంలో తీసుకువచ్చేటటువంటి దిశలో మేము పోతాం.
అంటే సార్, ఇంకోవైపు కూడా బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందని చెప్పేసి చాలా కొన్ని ఛానళ్ళు ఎజెండా పట్టుకొని చాలా ముందుకు వస్తున్నాయి, ఒక ప్రచారాన్ని అయితే సృష్టించింది. దానిపైన అటు కేటీఆర్ గారు స్పందించారు, ఇటు బండి సంజయ్ గారు కూడా స్పందించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నేను విలీనం అనేది సమస్య లేదు. విలీనం వాళ్ళు విలీనం చేసుకుంటానా కూడా మేము సిద్ధంగా లేము ఒకటి. రెండోది, ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ప్రచారం. యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీలోనే బీఆర్ఎస్ విలీనం అవుతున్నది మీరు చూస్తున్నారు. వాళ్ళ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఇప్పుడు అప్పటికే తొమ్మిది మంది వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది పోయే దారిలో ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు. సో కాబట్టి విలీనం అనేది వేరే పార్టీ నుంచి మా పార్టీలోకి ఇది సమస్య లేదు. బీఆర్ఎస్ మాకు రాజకీయమైన ఎంత దూరం ఉందో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే దూరం. ఈ రెండు కూడా మా రాజకీయ ప్రత్యర్థులు. They are both are political rivals for us. కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే అని మేము భావిస్తున్నాం. కాబట్టి కలిసేది లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ దోస్తి, వాళ్ళ మధ్యన ఉన్నటువంటి అనుబంధం, వారి మధ్యన ఉన్నటువంటి ప్రేమాయణం తొందరలో మేము బయట పెడతాం.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు పూర్తయింది. ఈ ఎనిమిది నెలల్లోనే కాంగ్రెస్ చాలా వరకు వ్యతిరేకత మూట కట్టుకుంది. దాంట్లో ఏదైతే ప్రధానంగా చెప్తున్నా ఈ ఆరు గ్యారంటీలో ఒక ఆరు అంశాలు అనుకోవచ్చు మనం. ఈ ఆరు గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ చాలా వరకు వెనుకడుగు వేసింది. ఒకవైపు మాకు బడ్జెట్ సరిపోవట్లేదు, లేకుంటే ఇతర ఇతర కారణాలు ఉన్నాయని చెప్పేసి ప్రధానంగా చెప్తూ ముందుకెళ్తుంది. సార్ అదే విషయంలో రైతు రుణమాఫీ పైన చాలా కాంట్రవర్సీ జరుగుతున్నాయి. ఒకవైపు రైతులు రోడ్లెక్కుతులు, మరోవైపు ప్రతిపక్షాలు చాలా వరకు వాళ్ళపై విరుచుకుపడుతున్నారు. దీనిలో చూడొచ్చు.
నేను మొన్న ఉల్లిగడ్డ దామలను ఊరున్నది వరంగల్ జిల్లాలో. నేను అక్కడ అడిగాను, బాబు మీ ఎవరికైనా వచ్చినాయా? ఎవ్వరు కూడా మాకు రుణమాఫీలు వచ్చినాయని చెప్పలేదు, మాకు రాలేదని అన్నారు. మళ్ళీ ఎవరికి వచ్చినట్టు? వీళ్ళు ఏదో పెద్ద డంకాలు పెట్టుకుంటున్నారు. అసలు బ్యాంకులలో వీళ్ళందరికీ ఎంతమందికి రుణాలు వచ్చినాయి ఒక డాటా బయట తీయాలి, అప్పుడు తెలుస్తుంది. రెండు లక్షల రుణమాఫీ అన్నారు, వాళ్ళు రెండు లక్షల లోపల అంటున్నారు. ఇప్పుడు ఏకకాలం అన్నారు, ఏకకాలం చేయక ఇరవై శాతం పది శాతం మాత్రమే కొంతమంది డిపాజిట్ చేశారు. ఇది ఒక రకమైనటువంటి ఒక ప్రజల్ని మోసం చేయటం, తెలంగాణ రైతుల్ని మోసం చేయటం. కాబట్టి ఎక్కడ కూడా రైతు మాఫీ కాలేదు. సరే, ఇంకా మిగతాలంటానా, ఒక బస్సు తప్ప, ఫ్రీ రైడ్ లేడీస్ తప్ప ఏ గ్యారంటీలు కూడా వీళ్ళు పూర్తి చేయలేదు. భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో వీళ్ళు గ్యారంటీలు ఏది కూడా పూర్తి చేయలేదు కాబట్టి దీనికి వ్యతిరేకంగా పోరాడతాము, వీళ్ళు వ్యతిరేకంగా భారతీయ జనతా ఉద్యమిస్తాము. ఇదే వాళ్ళ కంపం వస్తుంది. వాళ్ళు ఈరోజు ఏమంటారు, బడ్జెట్ లేదంటున్నారు. మళ్ళీ బడ్జెట్ లేదని సంగతి మీకు తెలియదు ఆ రోజు ఎలక్షన్స్లో? మళ్ళీ ఓట్లు తీసుకోవడానికి అబద్ధాలు ఆడారు కదా. మీ అబద్ధాలు ఎంత దూరం పోయిందంటే మీకు బడ్జెట్ లేదని తెలిసి కూడా ఆ రోజు మీరు అన్నారు, మేము అన్నాం, కానీ మీరు ఎట్లా ఇస్తారు హామీలు? మీకు తెలియదు అప్పుడు మీరు బడ్జెట్ లేదని. కానీ అందుకని మీరు మీరు అబద్ధాలు ఆడారు, మీరు ప్రజలను మోసం చేశారు, ప్రజలు తప్పుదారి పెట్టించారు, మీరు అబద్ధాలు ఆడి ఓట్లు తీసుకున్నారు. కాబట్టే నైతికమైనటువంటి ఒక బాధ్యత మీది. ఏం చేస్తారో మీరు ఇచ్చినట్టు హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. భారతీయ జనతా పార్టీ దీని మీద తప్పకుండా ఉద్యమిస్తుంది.
సార్ ఒకవైపు మనం చూస్తున్నాం ఏదైతే రైతులు రోడ్లపైకి వచ్చి మాకు స్వచ్ఛందంగా అంటే మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి వాళ్ళ నిరసనలు ధర్నాలు జరుపుతుంది. దానిపైన దాని వెనుక ఎన్నో సంస్థలు ఉండొచ్చు, అది పక్కన పెడితే. కానీ నిజంగా రోడ్లపైకి వచ్చిన వాళ్ళపైన మేము కేసులు పెడతామని కాంగ్రెస్ బహిరంగనే బహిరంగంగానే స్టేట్మెంట్ పాస్ చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు రైతుకు వ్యతిరేకం కదా. వాళ్ళు ఇప్పుడు ఏదంటే ఎంత వ్యతిరేకం అంటే వాళ్ళు వాళ్ళ ఆఫీసర్లని, వాళ్ళ అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లని ఊళ్ళలో వాళ్ళు చెప్తా ఉన్నారు, మీరు ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుల దగ్గర పోయినా మీకు వచ్చే కూడా రావు, బెదిరిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితి తెలంగాణ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిరంకుశ పరిపాలనకి ఇది ఒక ఒక నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం ఎప్పుడు నమ్మలే. కాబట్టి ప్రజాస్వామ్యం నమ్మకుండా ఈరోజు రైతుల్ని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ రైతు పక్షాన ఉంటుంది. ఇప్పుడు నిజామాబాద్లో పెద్ద రైతు మహాసభ జరగబోతూ ఉంది.
రాజకీయ పార్టీలకు వ్యతిరేక అంటే అతీతంగా, రాజకీయాలకు అతీతంగా చేస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంది. అనేక ప్రాంతాల్లో రైతులు రోడ్ల మీద వచ్చి వాళ్ళు ప్రయత్నం, ప్రభుత్వం వాళ్ళ మీద చర్య తీసుకుంటే భారతీయ జనతా పార్టీ రైతు పక్షాన ఉంటుంది, రైతుకు అండగా ఉంటుంది చెప్పి చెప్తా ఉన్నాం.
సార్, ఎందుకంటే నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ కాలేదు, దానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే ఒకవైపు సీఎం గారు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసినామని ఒకవైపు, వాళ్ళ పార్టీ ఉన్న నాయకుడే ప్రస్తుతం మంత్రి ఒకవైపు ఏం చెప్తున్నారు, టెక్నికల్గా కాలేదని ఒకవైపు, ప్రజలు దీన్ని ఎలా చూడొచ్చు?
ప్రజలు దీన్ని అబద్ధాలుగా చూస్తున్నారు, ప్రజలు మోసంగా చూస్తున్నారు. నేను అదే చెప్తున్నాను, మీరు వంద రోజుల్లోనే మేము మీరు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఎంతమందికి చేశారు? మీ దగ్గర వైట్ పేపర్ ఇవ్వండి, లేదు. పొంగులేటి గారు శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడింది కరెక్ట్ మాట్లాడిండొచ్చు, మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది అబద్ధమే కదా ఇక్కడ. అంటే వాళ్ళ మంత్రుల మధ్యనే ఈరోజు ఏక అభిప్రాయం లేదు, వాళ్ళ మంత్రులకి సరైన సమాచారం లేదు. కాబట్టి రైతులు ఈరోజు రుణమాఫీ అనేది వాళ్ళ ప్రయారిటీ మీద రెండు లక్షలు చేయాల్సి ఉంది. ఈరోజు బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది, మీరు అబద్ధాల ప్రచారం చేసి బ్యాంకులో నుండి అబద్ధాల ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని బ్యాంకులో ఉన్నటువంటి ఒక ఏవైతే అప్పులు ఉన్నాయో దాన్ని ఒక బయట తీయండి, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారని బ్యాంకుని అడగండి ఎంతమంది చేశారని చెప్పేసి. కొంతమందికి మీరు ఎనభై వేలే ఇచ్చారు, కొంతమంది ఇరవై వేలే ఇచ్చారు, కొంతమంది అరవై వేలే ఇచ్చారు. మేము గ్రౌండ్ రియాలిటీ చెప్తా ఉన్నాం. ఈరోజు మేము ఊర్లలో పోయి గ్రామాల్లో పోయి కనుక్కొని వచ్చినటువంటి ఒక విషయం చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కోరుతా ఉన్నాను, మీరు ఎప్పుడు ఈ యొక్క అమలు పరుస్తారు ఈ హామీని అని చెప్పి చెప్పండి, కానీ ప్రజలను తప్పుదారి పట్టించి, రైతులను తప్పుదారి పట్టించి అబద్ధాల ప్రచారాలతోని మీరు పబ్బం గడపకంటే రైతులకు న్యాయం చేయండి చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
సార్, ఒకవైపు రైతులకు రుణమాఫీ చేస్తాయని ప్రభుత్వాలు చెప్తున్నాయి, ప్రజలు ఎప్పుడు ప్రభుత్వం అయితే రుణమాఫీ చేస్తాయని చెప్పేసి వీళ్ళిద్దరు కాకుండా ప్రజలైతే బ్యాంకుకు డబ్బులు కట్టట్లేదు. అంటే ఒకవైపు ప్రభుత్వం చేస్తాయని వాళ్ళు, ఒకవైపు ప్రజలు కడతారని ప్రభుత్వాలు. సో వీటన్నిటి వీటన్నిటి మధ్యలో ప్రభుత్వ ప్రజలు డిఫాల్టర్లుగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి బ్యాంకులకు. సో దీన్ని ఎలా చూడొచ్చు?
మేము అదే అంటున్నాం కదా, మీరు మీరు రుణమాఫీ చేస్తారని చెప్పేసి వాళ్ళు వేరే రుణాలు కూడా బ్యాంకులు ఇవ్వట్లేదు. వీళ్ళకు కొత్త రుణాలు ఇవ్వాలి కదా. ఇప్పుడు ప్రతి పంట పంటకు వాళ్ళు రుణాలు తీసుకుంటారు. ఒక పంట ఏ పంట తీస్తున్నారు ఇప్పుడు? ఎప్పుడో తీసుకున్న పంట ఇప్పుడు తీస్తు తీస్తున్నారు. నెక్స్ట్ క్రాప్కి ఏంది? కొంతమంది పాస్బుక్లు ఇంకా బ్యాంకులో ఉన్నాయి. ఆ పాస్బుక్ లేని రుణాలు రావు, రుణాలు మాఫీ కాదు. ఇప్పుడు భారతీయ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము మేము ఈరోజు ప్రభుత్వం మొత్తం దేశంలో కూడా ఆరు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఫామ్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద కొన్ని కోట్లాది మంది రైతులకు ఇస్తున్నాం. ఎక్కడ కూడా జాప్యం జరగలేదు, ఎక్కడ కూడా తగ్గలేదు. మరి ఎందుకు చేయట్లేదు వీళ్ళు? రైతు బంధు రాదు, రైతు రుణమాఫీ కాదు, రైతులకు సరైనటువంటి ఒక ఫెసిలిటీస్ లేవు. ఎందుకు ఈరోజు రైతుల పక్షాన మీరు ఈరోజు ఈ రకమైనటువంటి వివక్ష చూపెడుతున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీని ప్రతి ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది.
సార్, ఈ రైతు రుణమాఫీ పైన ఇది రైతు రుణమాఫీ కాదు, రైతు దారుణ మాఫీ అని చెప్పేసి కొన్ని స్టేట్మెంట్ కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు పాస్ చేయడం జరుగుతుంది. ఈ రుణమాఫీ పైన గతంలో ఏకకాలంలో చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు విడతలుగా తీసుకొచ్చింది. ఈ మూడు విడతలు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయలేదని చెప్పేసి రైతులు చెప్తున్నారు, ఇటు నాయకులు చెప్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ విషయంలో?
మేము కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం, మీరు చేసినటువంటి హామీలు మీరు నెరవేర్చాలి. మీరు గ్యారంటీలు అన్నారు, యూత్ గ్యారంటీలు అన్నారు, ఆ గ్యారంటీలు అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, వంద రోజులు చేస్తా అన్నారు. నేను గ్రౌండ్గా పోయి చెప్తా ఉన్నాను, ఎవ్వరు కూడా రుణమాఫీ కాలేదు. అయిన వాళ్ళు కూడా పక్షం పా పార్షియల్గా అయింది, పార్షియల్గా మాత్రం అయింది. బ్యాంకు కొత్త రుణాలు ఇవ్వట్లేదు. కాబట్టి వీటన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఈరోజు రైతులను ఆదుకోవాలి. రైతు పక్షాన ఇంతకుముందు నేను చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ ఉన్నది, రైతుల కోసం పోరాడతాము, రైతుల కోసం ఉద్యమిస్తాము. ఈ ప్రభుత్వం కొనసాగటానికి ఇక వాళ్ళకి అధికారం ఉండదు. వాళ్ళ రైతులు మరి రుణమాఫీ చేయకపోతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. రెండు లక్షల దాకా కాదు, రెండు లక్షలు చేస్తా అన్నారు. కాబట్టి రెండు లక్షలు రుణమాఫీ చేయాల్సిందే, అది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
సార్, మరోవైపు రాష్ట్రంలో ఇంకో కాంట్రవర్సీ నెలకొంది. ప్రస్తుతం ప్రధానంగా సిటీలో, హైదరాబాద్ సిటీలో హైడ్రా అనే విషయం తెరపైకి వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఒకటి ఇప్పుడు ట్రిపుల్ వన్ జియో ఉన్నది, దాని మీద సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది, దానివల్ల వచ్చింది అది. అంటే ఎఫ్టీఎల్ ఎక్కడైతున్నా ఎన్విరాన్మెంట్ పరివాహన రక్షకులు చేస్తున్నారు, వాళ్ళు ఆలోచించే వాళ్ళతో దీన్ని డెఫినెట్గా మనం మంచిది అంటాం, మరి లేదని కాదు. కానీ దాన్ని అమలు పరిచేటటువంటి ఒక పద్ధతి ఎట్లుంది? ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, ఏం చేసింది? అయ్యప్ప సొసైటీ మీద పోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏం చేస్తుంది? హైడ్రా పేరు మీద కొంతమంది మీ ఇంటి మీద పోతున్నారు. అంటే మీరు రాజకీయ కక్షల కోసం విధానాలు తీసుకొస్తారా? మీరు లేకుంటే పర్యావరణ రక్షణ తీసుకొని వస్తారా? మీరు ఇల్లు గూళ్ళ కొట్టంగానే ఏదో మీరు పర్యవేక్షణ చేస్తే కాదు, మీరు ఎవరు ఇల్లు గూళ్ళు కొడుతున్నారు? అంటే కాంగ్రెస్ నాయకులు ఈ హైడ్రా కింద రాకుండా ఉన్నాయి ఇల్లు ఏదైనా ఒక్క ఒక్క ఇల్లు చూపెట్టండి ఈరోజు. అంటే మీరు ఏమంటున్నారంటే ఏ పాలసీ తీసుకువచ్చినా ప్రజలకు మంచి జరగాలి, పర్యావరణం రక్షించాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లో ఇచ్చినటువంటి ఒక ఏదైనా ఉంటే ఇంకా దాని మీద స్టడీ చేస్తూ ఉన్నాం, ఎంతవరకు ఇది ఫీజిబిలిటీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల నుంచి మీదే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ పన్ను తీసుకుంది, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీ కాంగ్రెస్ నాయకులు దాంట్లో ఉన్నారు. మళ్ళీ వాళ్ళని మాత్రం ఏం చేయట్లేదు. మళ్ళీ ఏదో మీరు రాజకీయమైనటువంటి దీని మీద డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ మా సిటీ టీం కూర్చుంటుంది, దీని మీద ఆలోచిస్తుంది ఎట్లా అనేది, దీన్ని అమలుపరచ తీరులో కానీ దీని వెనుక ఉన్నటువంటి దురుద్దేశం కానీ ఏదైనా ఉన్నా అని చెప్పి దాని మీద డెఫినెట్గా బయటకు తీసుకొస్తాం. హైడ్రాలో ఎవరికైనా అన్యాయం జరిగితే దాని ఉద్దేశాల్లో ఏదైనా మ్యాలఫైడ్స్ ఉంటే, అంటే దురుద్దేశం ఉంటే డెఫినెట్గా దాని మీద మేము ప్రజలకు దగ్గర పోతాము. ఈ హైడ్రా విషయంలో ఆ ఒక విధానాలు మంచిగా ఉంటే డెఫినెట్గా మేము సపోర్ట్ చేస్తాం. కానీ విధానాలు కాదు, దీనికి దురుద్దేశం ఉందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. దాని మీద మేము చర్చిస్తున్నాం, దాని మీద మేము విశ్లేషణ చేస్తున్నాం. మేము రీసెర్చ్ చేసిన తర్వాత డెఫినెట్గా దాని మీద మళ్ళీ పెద్ద స్థాయిలో క్లియర్గా దాని మీద ఒక పాలసీతో మేము వస్తాం.
సార్, అంటే ఈ హైడ్రా విషయంలో స- సమానంగా అందరికీ న్యాయం జరగట్లేదు. కేవలం కొందరి కొందరి పేద ప్రజలు, మిడిల్ క్లాస్ వాళ్ళ ఈ ఆ, ఇల్లులు కూల్చేయడం, ఫామ్ హౌస్లు కూల్చేయడం జరుగుతుంది. కాంగ్రెస్లో ఉన్న ఆ, య- మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద నాయకుల వాళ్ళ కూల్చేయట్లేదు, వాళ్ళ స్కిప్ చేసి ముందుకెళ్తున్నారని చెప్పేసి కొన్ని ఆ, వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే మేము గతంలో నినాక మొన్న ఆ, వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే మాపై, మా వైఆర్టీ పైన కూడా దాడి చేయడం జరిగింది. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
మేము అదే చెప్తున్నాం కదా మీకు, ఈరోజు ఏ పాలసీ తీసుకొచ్చినా దాని ఉద్దేశం ఏంది, మీ రాజకీయ దురుద్దేశం ఉందా, లేకుంటే రాజకీయమైనటువంటి ఒక ఏదైతే రివెంజ్, రాజకీయమైనటువంటి ప్రతీకారం తీసుకునే ఉద్దేశం ఉందా, వీటన్నిటిని చూడాల్సిన అవసరం ఉన్నది. నేను ఇప్పుడు చెప్పాను, ఇంతకుముందు చెప్పాను, మీ కాంగ్రెస్ నాయకులు ఎన్నిమంది, ఎంతమంది ఫామ్ హౌసెస్, ఎంతమంది ఇల్లు మీరు ఈరోజు ఎఫ్టీఎల్లో ఉన్నాయి, ఎంతమంది మీరు తొలగించారు, ఎంతమంది మీరు డిస్ డిమాలిష్ చేశారు, మీరు ఇప్పటివరకు డిమాలిష్ చేసినటువంటి వాళ్ళు ఎవరు, బీద వాళ్ళకి వెళ్ళి మీరు కూలగొడుతున్నప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టారా, ఇవన్నీ కూడా మేము ప్రశ్నిస్తాం. రేపు రాబోయే రోజుల్లో మీరు అప్పుడు వచ్చింది మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది వాళ్ళకి పర్మిషన్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పర్మిషన్స్ కావది, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్సే ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళని కూల వాళ్ళ బీద వాళ్ళ ఇల్లు కూలగొట్టినప్పుడు వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ చూపెడుతున్నారా, ఇవన్నీ కూడా మేము చూస్తాం. అందుకే అంటున్నారు దీని మీద రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉన్నది. దీని వెనక ఉన్నటువంటి ఒక ఉద్దేశాలు, దీని వెనక ఉన్నటువంటి ఒక రాజకీయమైనటువంటి ఒక కుట్ర ఏదైనా ఉంటే తప్పకుండా దాని మీద స్టడీ చేస్తాం. దాన్ని అప్పుడు భారతీయ జనతా పార్టీ దీని మీద క్లియర్ స్టేట్మెంట్ ఇస్తాం.
సార్, ఒకటి సార్, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇటు సామాన్య ప్రజలపైన కావచ్చు, లేదా మీడియా పైన కావచ్చు, ప్రశ్నించే వాళ్ళపైన కావచ్చు, చాలా దాడులు జరుగుతూ వస్తున్నాయి. మనం ఆ, కొన్ని న్యూస్ పేపర్లో చూస్తున్నాం. ఆ, ఏ దీన్ని ఎలా చూస్తారు? కాంగ్రెస్ వచ్చిందంటే మళ్ళీ దాడులు స్టార్ట్ అయినాయి అనుకోవచ్చా?
సో కాంగ్రెస్ ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించలేదు. ఇప్పుడు Bihar bill press press bill Bihar press bill పెట్టినప్పుడు ఎమర్జెన్సీ పెట్టింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పత్రికల నోరు నొక్కటమే. పత్రిక నోరు నొక్కే అలవాటు కాంగ్రెస్ పార్టీది. ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి, అంతకుముందు నెహ్రూ గారి దగ్గర నుంచి, మొన్నటి వరకు రాజీవ్ గాంధీ గారు కానీ, తర్వాత ఈ యొక్క ప్రభుత్వాలు కానీ, వీళ్ళందరూ కూడా పత్రికా నోరు నొక్కేటువంటి ప్రభుత్వాలు, రాజ్యాంగాన్ని కాలరాసి ఎమర్జెన్సీ పెట్టినటువంటి ప్రభుత్వాలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగం మీద కానీ పత్రికా స్వేచ్ఛ మీద కానీ నమ్మకం లేదు. వాళ్ళకు ఈ రాజ్యాంగం వ్యతిరేకిస్తున్నారు, స్వేచ్ఛకు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి కేసులు ఏదో పెడుతున్నారు, అప్పుడో కేసులు పెట్టే పెడుతున్నారు పెడుతున్నారు వేరే వాళ్ళ మీద అన్నారు, మా మీద పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుల మీద కానీ, భారతీయ జనతా పార్టీతో సపోర్ట్ చేసేటటువంటి నాయకులు కానీ, సంస్థలు కానీ, లేకపోతే ఈ యొక్క ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటటువంటి ఒక మీడియా మీద కానీ ఎటువంటి ఒక దాడి చేసినా కూడా భారతీయ జనతా పార్టీ దాన్ని ఖండిస్తూ ఉంది.
సార్, ఈ ఎనిమిది నెలల్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు కావచ్చు, అవినీతులు, ఏ అవినీతుల పైన చేస్తున్న పోరాటాలని వాళ్ళు చెప్తున్నారు. ఈ వాట్ ఈ అన్ని పరిస్థితులను ఎలా చూడొచ్చు మీరు?
కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు. కాంగ్రెస్ పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ఈరోజు ప్రజలు విశ్వాసం కోల్పోయారు. ఇప్పుడు ఈ పార్టీ వచ్చి నెల రోజులు, ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలు ఈ యొక్క పార్టీని గద్దె దింపేటటువంటి దిశలో పనిచేస్తారు. ఎవ్వరికి కూడా ఈ పార్టీ మీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. వాళ్ళ మధ్యన ఉన్నటువంటి అంతర్గత కొట్లాటలు కానివ్వండి, లేకుంటే వారు తీసుకున్నటువంటి యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానివ్వండి, వాళ్ళు తీసుకున్నటువంటి రైతు వ్యతిరేక నిర్ణయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళని కొంప ముంచేటటువంటి యొక్క వైపు తీసుకుపోతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ వ్యతిరేకించేటటువంటి యొక్క దీంట్లో భారతీయ జనతా పార్టీతో పాటు ఇతర ఏదైతే కార్యకర్తలు అయితే ఉన్నారో, మా సంస్థలు అయితే ఉన్నాయో, ఎన్నైతే మాకు సంబంధించిన మా సిద్ధాంతాన్ని నమ్మే సంస్థల మీద వాటన్ని మీద ఆకాంక్షలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని జైల్లో పెడుతున్నారు. అటు రా విద్యార్థి రంగాల్లో కానీ, ఇటు ఇంకా వేరే రంగాల్లో ఏబీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళు ఏబీపీ జైలు పంపించారు. వాళ్ళు ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంటే జాబ్ కరెంట్ దాన్ని మాట్లాడలేదు. అదేవిధంగా బీజేపీకి యువమోర్చా వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళని కూడా జైల్లో పెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు అసహనం కోల్పోతున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఆ అసహనం వల్ల ప్రజల వ్యతిరేకత, వాళ్ళు ఈ అస అసహనాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక సైద్ధాంతికమైన సంస్థలు ఏబీవీపీ, బిఎంఎస్ లాంటి సంస్థల మీద చూపెడతా ఉంది.
ఒకవైపు రైతులు రోడ్లపైకి వచ్చి నిరసనలు, ధర్నాలు తెలుపుతున్నారని చెప్పేసి రామచంద్రరావు గారు బలంగా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సాయితో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.